అయోధ్యలో రామ మందిర ప్రారంభోత్సవానికి ముందు ఆలయాలను శుభ్రం చేయాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇచ్చిన పిలుపు మేరకు దేశవ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో వివిధ ఆలయాల ప్రాంగణాలను శుభ్రపరిచే పనిని చేపట్టారు బీజేపీ నాయకులు. బీజేపీ నాయకులు రాపల్లి శ్రీధర్, అన్నారం శ్రీనివాస్తో కలిసి vemulawada మున్సిపల్ పరిధిలోని తిప్పాపూర్ సవర్ల కాలనీలోని శ్రీ ఆంజనేయ స్వామివారి ఆలయానికి రంగులు వేయడంతో పాటు ఆలయ పరిసరాలను శుభ్రపరిచారు. ఈ సందర్భంగా రాపల్లి శ్రీధర్ మాట్లాడుతూ ఈ నెల ఇరవై రెండవ తేదీన అయోధ్యలో రామ మందిర ప్రారంభం కానున్నందున ప్రధాని నరేంద్ర మోడీ ఇచ్చిన పిలుపు మేరకు అన్ని చోట్ల ఆలయాలను శుభ్రం చేస్తున్నామని వెల్లడించారు. ఈ నెల ఇరవై రెండవ తేదీన ఆలయాల్లో ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా రామజ్యోతి వెలిగించాలని సూచించారు. రామ మందిర నిర్మాణం కోట్లాది మంది భారతీయుల కల అని, అది నెరవేరే సమయం కోసం యావత్ ప్రపంచం ఎదురు చూస్తుందని పేర్కొన్నారు. రామ మందిర ప్రారంభోత్సవం సందర్భంగా ఈ నెల ఇరవై రెండవ తేదీన ప్రతి ఒక్కరూ రామజ్యోతిని వెలిగించి ఆ శ్రీరాముని ఆహ్వానించాలని శ్రీధర్ కోరారు.
ఇరవై రెండో తారీఖు ఎల్లుండి అయోధ్యలో రామ మందిరం ప్రతిష్ట నిర్మాణం సందర్భంగా మన దేశ ప్రధాని ప్రియతమ నాయకులు నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు మరి జనవరి పద్నాలుగు నుంచి ఇరవై రెండు వరకు ప్రతి దేవాలయం మన దగ్గర పరిసరాల్లో ఉన్న దేవాలయం శుభ్రపరచాలని ఒకటి పిలిపించారు. అందులో భాగంగా vemulawada తిప్పాపురం బస్ స్టేషన్ సు సుదీర్ఘ దూరంలో నాంపల్లికి వెళ్ళే తోవలో హనుమాన్ గుడి ఉంది, temple temple ఉంది. ఆ temple నేను వచ్చి చూడడం జరిగింది. నేను రాపల్లి శ్రీధర్ గారు వచ్చి దీన్ని పర్యవేక్షించడం జరిగింది. ఇది చాలా పురాతనమైన దేవాలయం అంజన్న స్వామి. అయితే కొద్దిగా అశుభ్రంగా ఉంది, చుట్టుపక్కల అసు శుభ్రంగా ఉంది కాబట్టి శుభ్రం చేసి అదేవిధంగా రాపల్లి శ్రీధర్ గారు తన ఔదార్యంతో ఈ పెయింట్ అంజన గుడికి మొత్తం పెయింట్ వేయించడం, ఆ గేట్లకు పెయింట్ వేయించడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఆ అంజన్న స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. కొబ్బరికాయలు కొట్టడం, పూజలు చేయడం కాదు, ఆ పూజలు చేసుకొని మనము స్వ ద్వారా ఎన్నో ఆశీర్వాదాలు, ఆరోగ్యాలు, ఐశ్వర్యాలు ఆ దేవుని కృపతో బతుకుతున్నాం. కాబట్టి ఆ దేవుని పైన కూడా మనకు అనేక రకాల భక్తి ఉండాలి, మనం కాపాడుకోవాలి, ఆ మనం ఆరాధించాలి. ఆరాధించడం వలన ఆ దేవుడు మనల్ని ఆదరిస్తాడు. కాబట్టి అందరూ ఈ ఇరవై రెండో తారీఖు నాడు శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ రోజు అందరూ మంచిగా ఇంట్లో మీ దేవాలయం గుడి ఉంటుంది, temple ప్రతి ఇంట్లో ఉంటుంది, అక్కడ మంచి నిష్ఠతోటి ఉండి రాముని పన్నెండున్నరకు అందరూ అక్షంతలు చల్లుకోవాలని కోరుకుంటున్నాను.
రాముడే దేవుడై ఇరవై రెండవ తారీఖు రోజు మళ్ళీ తన సొంత గూటికి అయోధ్య తన గ్రామానికి చేరుకోవడం మనందరం కూడా ఈ జన్మలో చూస్తామనుకున్న సందర్భం కాదు. ఆ దేవుడు మళ్ళీ కదిలి రావడం అనే విధంగా ఊరు ఊరున వాడవాడనా కూడా అందరూ సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. మరి హిందూ బాంధవులు అందరూ కూడా పెద్ద ఎత్తున అందరి కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మరి అలాగే నాకు తోచిన విధంగా మన నరేంద్ర మోడీ గారు పిలుపు మేరకు మన ఇరవై రెండవ తారీఖు లోపు మన చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాల అన్ని గుళ్ళు కూడా శుభ్రం చేయాలనే సంకల్పంతో తిప్పపురం నుంచి నేను వెళ్తుండగా చూడడం జరిగింది. ఈ లెఫ్ట్ సైడు బాలభక్తాంజనేయ స్వామి అని చిన్నగా చూడముద్దుగా ఉన్న అంజన్న విగ్రహము, కాకపోతే కలర్లు గిల్లర్లు కూడా వేసి లేక ఇక్కడ అన్ని పిచ్చి మొక్కలు మొలిచి ఉండడం చూసి గమనించి ఇక్కడ దీన్ని సంరక్షిస్తున్న వాళ్ళను అడిగి తెలుసుకోవడం జరిగింది. వెంటనే నాకు తోచిన విధంగా గుడికి మొత్తానికి కూడా కలర్లు వేయించడం జరిగింది. అలాగే గుడి చుట్టూ పరిసర ప్రాంతాలని కూడా శుభ్రం చేయడం జరిగింది. ఇంకా కూడా పూర్తిగా నీట్గా చేయడం జరుగుతుంది. మరి మనం అందరం కూడా మన సనాతన ధర్మాన్ని కాపాడేటందుకు అందరం కూడా రేపు రాబోయే ఎల్లుండి రాముల వారి ప్రాణప్రతిష్ఠ రోజున నిష్టగా ఉండి దైవిక ఆజ్ఞలతోటి మనందరం కూడా సోమవారం రోజున ఐదు దీపాలు సాయంత్రం వెలిగించాలి. ప్రొద్దున రాముల వారి ప్రతి ఛానల్లో కూడా రాముల వారి ప్రాణప్రతిష్ఠ మనకు వైభవంగా కనిపిస్తుంది. అందరం కూడా దాన్ని చూసిన తదుపరి ఇండ్లల్లో కానీ గుడి దగ్గరలో గుళ్ళో కానీ అందరం కూడా అక్షంతలు వేసుకోవాలి. దయచేసి అందరు కూడా పిల్లలందరికీ కూడా తెలియజేసే విధంగా టీవీలు అందరు చాలు చేసి అందరికీ చూపెట్టాలని ఈ విధంగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై.